I ground, protect me, protect man at me, of the protect I protect me, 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 हाई ब्रॉ में दाढ़ी में दाढ़ी में हाई ब्रॉ में दाढ़ी में दाढ़ी में हाई ब्रॉ में दाढ़ी में दाढ़ी में हाई ब्रॉ लाइक कर दो एस एस बी माइनस लाइक कर दो कौन जो भी लाइक कर दो हाई ब्रॉ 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 लाइक कर दो Come on, baby! అటువంటి వారు దాడి చేయడం జరిగింది ఈ దాడి ఏ విధంగా చేశారంటే విచక్షణ రహితంగా ఆడ మగ తేడా అనే లేకుండా విచ్చలు విడిగా వాళ్ళను కొట్టి వాళ్ళను రక్త గాయాలు చేసి వాళ్ళు ఈరోజు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారంటే ఈరోజు నాయు బ్రాహ్మణుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది అర్థమవుతోంది ఈరోజు నాయు బ్రాహ్మణులు చాలా చులకలుగా చూస్తున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇదే సంఘటనలు ఉన్నాయి ప్రస్తుత ప్రభుత్వం కూడా మాకు సరైనటువంటి చట్టాలు తెచ్చి మాకు మా కులాన్ని హించపరచకుండా ఈ విధంగా హింసించకుండా మాకు సరైనటువంటి చట్టాలు తేవాలని చెప్పేసి ఈ సభాపూర్ తెలియజేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారిటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా లోకేష్ గారికి ఎన్నో జరుగుతూనే ఉన్నాయి అయినా మేము ఇదే విధంగా నిరసన తెలియజేస్తున్నాం కానీ ఇప్పటివరకు మా కులానికి సంబంధించినటువంటి ఏ జీవో కానీ ఏ చర్యలు కానీ ప్రభుత్వాలు తీసుకోవడం లేదు దయచేసి అయ్యా మా విన్నపాన్ని మన్నించి మా యొక్క సమస్యలను పరిష్కరిస్తారని ప్రస్తుత ప్రభుత్వం అనేటువంటి ముఖ్యమంత్రి గారికి మేము వినమించుకుంటున్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ రోజు సత్తగా జిల్లా కదిలి పట్టణంలో నెల్లూరు జిల్లా జిల్లాలో కస్తూర్ మండలంలో రాయి బ్రాహ్మణ పులసులపై దౌర్జన్యాలు చేసి వాళ్ళ తలగాల పలగొట్టి చాలా ఘోరంగా చేశారు ఆ వాళ్ళకి వెంటనే పోలీసు వారు పట్టుకొని వాళ్ళు ఇంకో చూసి శిక్షించాలని కోరుచున్నాం అలాగే ప్రతి ఆ కులం పైన ప్రతి వారు చిన్న చిన్న స్కూట్లో చూస్తున్నారు ఎందుకు చూస్తున్నారో మాకు అర్థం మేము లేకపోతే మీ గడ్డాలు పెంచుకొని మీరు తలగాలు పెంచుకొని తిట్ల బాధిపతి ఉంటారు అట్లాంటి వారిపై బాబుపై ధోజనం చూస్తున్నారు ఎంతైనా ఖండించాలని ప్రతి నాయబాన్ క్లబ్ ప్రతి ఒక్కరిని జిల్లా వేరుగా అలాగే ప్రతి రాష్ట్రంలో తెలియజేసి మన నాయబాద్ పైన ప్రతి ఒక్కరిని ఖండి భోజనాలని ఖండించాలని మనం కోరుతున్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కళీపటం నందు మరి స్థాయి కులస్తుల మీద దాడి దౌర్జన్యం అన్యాయంగా ఆడవారిని మగవారిని విచక్షిస్తున్న రహితంగా సభ్య సమాజము తలవదుకునే విధంగా మరి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసనూరు అనే గ్రామంలో అగ్రమణ కూడా దాడి చేయడం జరిగింది యథా రాజా ప్రజ అనే విధంగా గతంలో కావచ్చు నేడు కావచ్చు భవిష్యత్తులో కూడా మా వారి దాడులు జరుగుతున్నాయి మేమంతా భయప్రాంతం ఫ్రూవ్ అవుతున్నాం లేనికంటే మాకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఒక వినతి ఇచ్చాం అయ్యా రాజ్యాంగం రాసింది మీరు ఆ రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేసినటువంటి పరిస్థితుల్లో ఆ కులానికి ప్రత్యేకమైనటువంటి కుల దూషణ కుల రక్షణ మా ఎస్సీ ఎస్టీ సోదరులు ఏ విధంగా రక్షణ చట్టం ఉందో జనా ప్రతిపాదించిన ఆ విధంగానే ఆ కులానికి కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలి లేవాలన్నటువంటి ఆలోచన విధానంతో కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్న మా మా యొక్క పోరాటం ఎక్కడేసిన కొంగల్ ఎక్కడే సందంగా ఉంది మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మరి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు బీజేపీ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు అనంతపురం కృషి చేస్తున్నారు మరి మా తరఫున మాట్లాడుకోవడానికి మాకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ అసెంబ్లీలో కావచ్చు పార్లమెంట్లో కావచ్చు లోకసభలో కావచ్చు మాట్లాడికి ఎవరు లేరు మరి మా తరఫున ఎవరు మాట్లాడారు అందుకే మేము ప్రత్యేకంగా రోజు ఇక్కడ అడుగుతున్నాం ఆకి ఏదైతే ఈ కర్నూలులో జరిగేటువంటి సంఘటన ఉందో ఆ సంఘటన మీరు చేసినటువంటి వ్యక్తులు అరెస్ట్ చేశాడు పోలీసు చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం పోలీసు వారికి కూడా అంతా వ్యక్తం చేస్తున్నాం కానీ ఏ విధంగా దాడి జరిగింది ఎట్లా దాడి జరిగింది విశ్వచంద్ర రక్షతంగా ఏ విధంగా చేశారు ఆడవారు మగవారు అని లేకుండా చాలా ధోరణి దూరంగా చేశారు మరి దీనికి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం వస్తేనే మా బతులు బాగుంటాయి అందులో మా కులంలో కూడా ఇతరులు ప్రవేశిస్తున్నారు అందుకని మేము కోరుకుంటున్నాం ఆ కులానికి మా కులానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలంటే మాకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మా ప్రజాప్రతినిధి మా కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మాకి మాట్లాడేటువంటి లైక్ ఉంటాయి ఇప్పుడు ఏమన్న అడగాలి అందుకనే మేము అడుగుతున్నాం అయ్యా మీరైనా మాకు ఎమ్మెల్సీ ఇచ్చి మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం అలాగే భవిష్యత్తులో మా యొక్క ఏదైతే విద్య జాతి సమస్య ఆ జాతిని ఓట్లగా భావించుకోకుండా ఆ జాతిని పెద్దలుగా మానవులుగా గుర్తించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ కథలో జరిగినటువంటి సంఘటన ఎక్కడా జరగకుండా ఆ యొక్క జోర్డుని కఠినంగా తీసుకుందాలి ఆ బుద్ధాన్ని రెండోసారి మాట్లాడుకోకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కోసము అందరూ పోరాడాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ళి పోరాడి సాధించుకోవాల్సినటువంటి అవసరం తల Não, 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 não. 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 não.